భివండి మహానగరపాలిక కామత్గర్ గణేష్ నగర్ తెలుగు పాఠశాల నంబర్ 41 ఉపాధ్యాయులు రామకృష్ణ మోతీరామ్ రాంపెల్లి పదవి విరమణ చేశారు. భివండి పట్టణ తెలుగు పాఠశాలల ఉపాధ్యాయులుగా 30 సంవత్సరాలుగా మంచిగా సేవలందించారు. వరాలదేవి రోడ్డు వద్ద ఉన్న శ్రీ స్వామి అయ్యప్ప మందిరంలో ఉపాధ్యాయులు రామకృష్ణ రాంపెల్లి పదవి విరమణ సన్మాన సభ కార్యక్రమం నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో విశ్రాంత ప్రధానోపాధ్యాయులు మరియు పీటీఏ గౌరవ అధ్యక్షులు దొంతం మల్లేశం, బీఎంసీ ఏఓ ఉపేందర్ సాంబారి, అఖిల పద్మశాలి సమాజం భివండి అధ్యక్షులు రామకృష్ణ పుట్టపత్ని, ప్రధాన కార్యదర్శి బాలకిషన్ కళ్యాడప్, కార్యాధ్యక్షులు రాజు గాజంగి, పీటీఏ అధ్యక్షులు రమేష్ పాశికంటి, సురేష్ రాంపెల్లి, రామస్వామి బైరి, గండూరి శ్రీనివాస్, వడిగొప్పల శంకర్ గారు పదవీ విరమణ పొందిన శ్రీ రామకృష్ణ మోతీరామ్ రాంపెల్లి గారికి ఘన సన్మానం చేశారు. కార్యక్రమానికి వచ్చిన అతిథులందరికీ రామకృష్ణ రాంపెల్లి గారు ఘనంగా సన్మానం చేశారు.
రాంపెల్లి వంశోద్భవుడా, మోతీరాం రాజుబాయి పుణ్యదంపతుల ముద్దు బిడ్డడా, సహృదయ సహశీల గంగాదేవి మనోవల్లభుడా, రసరమ్య పులకిత రాగ మనోహర రమ్యకృష్ణ నామధేయుడా, అన్న అని పిలిచిన ఆగమేఘాల మీద ప్రత్యక్షమయ్యే ఆపన్న హస్తుడా, అందుకొనుడి పదవి విరమణ అభినుత సురభిత సురభిల అక్షర కుసుమాంజలి. మౌర్యులు, శాతవాహనుల వంటి ఎందరో రాజవంశీయులు ఏలిన కిల్లా నిజామాబాద్ జిల్లా తెలంగాణ గడ్డపై పెరిగిన ఓ ముద్దుబిడ్డ, పచ్చని పొలాల సాక్షిగా కిసాన్ సాగర్ గ్రామం పొలాల గట్ల వెంట ఆహ్లాద వాతావరణంలో సేద తీరుతూ క్రమేణా ఎదుగుతూ ఒదుగుతూ పాఠశాల, కళాశాల విద్యాభ్యాసం పూర్తి చేసుకొని జీవనోపాధి నిమిత్తమై ముంబై పుర ప్రస్థానానికి నాంది పలికారు. విద్యాబోధనలో ఆసక్తి కలిగిన రామకృష్ణ సార్ గారు బాబాయి రాంపెల్లి సురేష్ హెడ్ మాస్టర్ గారి సలహా సహకారంతో 1990 నుండి భీవండిపురంలో పలు ప్రైవేటు పాఠశాలలో విద్యాబోధన చేస్తూనే ఉపాధ్యాయ విద్యావృత్తి డిఎడ్ పూర్తి చేశారు. అలా విద్యాబోధనలో 4 సంవత్సరాలు జీవనోపాధి సాగిస్తున్న తరుణంలో మీలోని నిండైన ధీమత్వము, మెండైన కోమలత్వానికి మురిసి ఆ వీణాపాణి సరస్వతి మిమ్మల్ని ప్రైవేటు మాస్టర్ నుండి ప్రభుత్వ బడి మాస్టర్గా 94వ సంవత్సరంలో కొలువుదీర్చి తన సన్నిధికి చేర్చుకున్నారు. వృత్తిని దైవంగా భావిస్తూ గురుతర బాధ్యతతో రెట్టించిన ఉత్సాహంతో అధ్యాపన ప్రక్రియను ప్రభుత్వ కొలువులో గత 30 సంవత్సరాలుగా నిరాటంకంగా కొనసాగిస్తూ వేవేల పసి మనసుల శుతిమెత్తని అంతరంగాలను అనుపమ ఆత్మీయతతో స్పృశించి అక్షర జ్ఞాన ప్రదాతగా, బతుకురేఖల విధాతగా, ప్రతి విద్యార్థి డెందమునందు అందమైన ప్రతిమగా, అవిస్మరణీయ ఆచార్యునిగా నిలిచారు.
రాంపల్లి వంశోద్భవుడు శ్రీ రామకృష్ణ భగవన్నామధేయ రామకృష్ణుడు బాల్యం నుండి కుశాగ్ర బుద్ధిజీవి, సేవా తత్పరుడు, నాయకత్వ లక్షణ సులక్షణుడు. వీరు అవిరళ కృషి, అవిశ్రాంత పరిశ్రమ వెరసి జీవన సమర క్షేత్రములో నిర్దిష్ట లక్ష్య సాధనలో అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనే సూక్తిని అనుసరించి విలక్షణ శైలితో సలక్షణంగా సాగిపోయి విజయ తీరాలను నిర్విఘ్నంగా చేరుకున్న బహుదూరపు బాటసారి రామకృష్ణుడు. గురువర్య, మీరు బడి పాఠాలు నేర్పిన బడిపంతులే గాక పలు సామాజిక సేవ సంఘాలలో చురుకుగా పాల్గొంటూ ఎన్నెన్నో పదవులు అలంకరించి ఎందరో పండిత పామరులకు స్ఫూర్తి ప్రదాతగా నిలిచారు. ఉదాసీనత, ఉపేక్ష, అలసత్వము, అలసట అనే వాటిని దరిచేరనీయని ధీయుక్తులు యువతరానికి ఆదర్శనీయులు. సమకాలీన సామాజిక స్పృహ కలిగిన సంఘజీవులు. పొదుపు మదుపులలో పురోగామి భావజాలము మెండుగానున్న మీరు సామాన్య, అసామాన్య, అలసట అనే వాటిని దరచేరనీయని ధీయుక్తులు, యువతరానికి ఆదర్శనీయులు, సమకాలీన సామాజిక స్పృహ కలిగిన సంఘజీవులు. పొదుపు మదుపులలో పురోగామి భావజాలం మెండుగానున్న మీరు సామాన్య, అసామాన్య జనావళికి ప్రణాళిక వారధి, ఉపాధ్యాయ తతికి సన్నిధి, బంధుమిత్ర పరివారానికి పెన్నిధి. గురువర్య, మీ సుదీర్ఘ జీవన గమనంలో మీలో సగమై సహనశీలి అయి మీకు తోడుగా నీడగా వెన్నంటి నిలిచిన మృదుభాషిని, సర్వహితకారిణి, మీ సహధర్మచారిణి సౌభాగ్యవతి గంగాదేవి గారు ఆదరణీయమని చెప్పక తప్పదు. ఓ వంద్య గురువ, ఆకర్షణీయమైన ఆహార్యంతో నిష్టకు, నిబద్ధతకు, అంకిత భావాలకు ఆలవాలమైన మీరు బ్రతికి పోరులోని ఒడిదుడుకులకు వెరవకుండా సమకాలీన ధోరణులకు అనుగుణంగా అనువర్తనం చెందుతూ తారతమ్య భేదాలకు, భేషజాలకు అతీతంగా నిరాడంబర జీవిగా, విమల మనస్విగా, చిద్విలాసిగా ప్రతివారి హృదయగదిలో హృద్యమైన ముద్ర వేసిన మీ శేష జీవితము శతనత యశచంద్రికల సమాహారమై ఆయురారోగ్య సుఖశాంతుల సందాతవై విలసిల్లవలనని యముడాల రాజన్న స్వామిని ఎదనిండుగా వేడుకొంటూ సదా మీ ఆప్యాయతలకు పరితపిస్తూ భవదీయులు పాఠశాల వ్యవస్థాపక సమితి ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందము, పాఠశాల నంబర్ 41 మరియు పద్మశాలి టీచర్స్ అసోసియేషన్ భీవండి.